హాయ్ అండి, welcome back to my channel. This is Africa Pilla. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి. ఎందుకంటే మా వాడి Gundu ఎలా చేయించారు అని చాలామంది అడుగుతున్నారు. ఇంకా పెట్టొద్దులే అనుకున్నాను, దేనికిలే అని. తర్వాత అందరూ అడిగేటప్పటికి ఇది పెట్టాల్సి వచ్చింది. మీరు కూడా చూసేసేయండి ఎలా చేశారు ఏంటి అని. అనుకోకుండా చేయించాల్సి వచ్చిందండి. ఎందుకంటే మళ్ళీ నైజీరియాకి అయితే వచ్చేయాలి కదా, అందుకే 7th మంత్లోనే చేపించేసామన్నమాట ఏఎస్పేటలో. మేము వెళ్ళిన రోజు ఫ్రైడే అనమాట. ఒక్కసారిగా అనుకోకుండా వెళ్ళిపోయాం కదా. అంతమందిని ఒకేసారి వీడు ఇప్పుడు దాకా చూడలేదు. అంతమందిని అసలు ఊపిరి ఆడలేదనమాట. ఆ సెగకి, మళ్ళీ Gundu చేయించేటప్పుడు మొత్తము కొంచెం ఏదో సాంగ్యంలాగా చేసి కొంచెం నలుగులాగా బాబుకు పెట్టి ఇలా నేను చేస్తున్నాను కదా, దాన్ని ఏం పేరు పెట్టి పిలుస్తారో నాకు తెలియదు. బట్ ఇలా చేతులు రెండు చేతులు ఇలా ఫ్లవర్స్తో కట్టేసి మెడలో పూల దండ వేసి ఇలా చేసి గంధం కొంచెం రాసి తర్వాత Gundu చేయిస్తారంట. ఇంకా మా వాళ్ళ నాయనమ్మ అయితే పట్టుకున్నారు, మా ఆయన అయితే ఫ్యాన్ పట్టుకున్నారనమాట. ఈ ఫ్యాన్ లేకపోయి ఉంటే మాకు చుక్కలు చూపించేవాడు.
ఈ ఫ్యాన్ లేకపోతే
మమ్మల్ని ఊపిరి ఆడించిన వాడ కాదనమాట. ఎందుకంటే నేను డీమార్ట్కి అక్కడ ఏఎస్పేటకి వెళ్ళే ముందు రోజు నేను డీమార్ట్కి వెళ్ళాను అనమాట. అక్కడ నా కంటికి కనిపించింది, ఎందుకో తీసుకోవాలి అనిపించింది. అది తీసుకురావడం మంచిది అయిపోయింది. ఇంకా మొత్తం గంధం మొత్తం పూయించుకొని ఇంకా dargah లోపలికైతే వచ్చేసాము. ఒక చుట్టూ తిరిగేసి ఇంకా Gundu చేస్తారు కదా, అక్కడికైతే వచ్చేసామన్నమాట. చూసారా, మా వాడికి చిట్టు చిలకమ్మలేందే పని అవ్వదనమాట. ఎంతో జాగ్రత్తగా తీస్తున్నాడు ఈ అబ్బాయి అయితే. చెప్పాము జాగ్రత్తగా అది అని చెప్పి. నా కొడుకు బంగారం అండి, అస్సలు ఏడవలేదన్నమాట. అసలు కొందరు పిల్లలు అయితే ఏం ఏడుస్తున్నారో, అసలు చిన్న చిన్న పిల్లలు ఏం ఏడు చేస్తున్నారనమాట. వాళ్ళని చూస్తే నా కొడుకు స్టార్ట్ చేస్తున్నాడు ఏడుపు. ఇంకా వాడి కాన్సన్ట్రేషన్ మొత్తము మా వైపు తిప్పించుకొని వాళ్ళ ఏడుపు వాళ్ళ వైపు తిప్పకుండా ఇంకా వాళ్ళ నాయనమ్మ ఫ్యాన్ పట్టుకున్నారు, వాళ్ళ డాడీ ఏమో ఫోన్ పట్టుకొని చిట్టి చిలుకమ్మ చూపిస్తూ నేను చక్కగా Gundu వేయించుకుంటున్నాడు చూడండి. ఇది ఫుల్ ఫన్నీగా ఉంటుంది ఈ వీడియో అనమాట. నా కొడుకే ఒక స్మైల్ చూడండి, నేను చక్కగా నవ్వుతున్నాడు. Gundu గీస్తూ ఉంటే తనకి చక్కెర గిల్ల అయ్యినట్టుగా ఉందన్నమాట ఫీలింగ్. అసలు చూడండి ఎంత మంచి చక్కగా నవ్వుతా చేసి పీల్చుకుంటున్నాడు. అదే వేరే పిల్లలు అయి ఉంటేనా ఇప్పటికీ ఏడ్చి రాద్ధాంతం చేసేసేవాళ్ళు. అబ్బా, ఇలా ప్రశాంతంగా నిద్ర వస్తుంది వాడికి. చూడండి ఎంత చక్కగా జీవించుకుంటున్నాడు. మీ పిల్లలు ఇలా బిహేవ్ చేశారా లేకపోతే ఇంకెలా బిహేవ్ చేశారు కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే. అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది, 11 నెలలు అంట అమ్మాయికి. ఆ అమ్మాయి అయితే ఏం ఏడ్చేస్తుందో. మా ఓడే నయం మేము అనుకున్నాము మా ఓడేమో ఏడ్చేస్తాడేమో, చిన్న బాబు కదా, 7వ నెలలోనే తీపిస్తున్నాము, మాకేమైనా చుక్కలు చూపిస్తాడేమో అనుకున్నాము.
ఇంకా మా వాడు అస్సలు ఏడవలేదు, రివర్స్ అయిపోయిందనమాట. అమ్మాయి అయితే అస్సలు కంట్రోల్ అవ్వడం లేదు. వాళ్ళ మమ్మీకి, వాళ్ళ నాయనమ్మకి, అమ్మమ్మకి చుక్క చూపిస్తుంది. ఏడ్చి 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 గుక్క పట్టేస్తుంది అన్నమాట. ఆ గుక్క పట్టే దేవుడి దయ వల్ల అయితే మా బుడ్డోడి గుండె అయితే సగం అయితే అయిపోయింది. మ్యాక్సిమం సగం ఏంటి, మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా వెనక ఒక్కటే ఉందన్నమాట. ఇంకా అసలు వాళ్ళ నాయనమ్మ ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో ఫ్యాన్ పట్టుకున్నారు. ఇంకా చూడండి, మా బుడ్డోడి కళ్ళు మొత్తం ఆ ఫోన్లోనే చిట్టి చిలకమ్మ చూస్తూ ఉన్నారు. ఇక్కడ వెనుకున్నారు వాళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళే. ఆ రోజే 10th result వచ్చింది కదా, ఆ రిజల్ట్ పాస్ అయినందుకు వాళ్ళైతే గుండు కొట్టించుకోవడానికి అయితే వచ్చారనమాట. చిన్నపిల్లలకి గుండు కొట్టించేటప్పుడు మనకి వాళ్ళ బేబీస్కి సపరేట్గా బ్లేడ్స్ అయితే అమ్ముతారు. అవి తీసుకొని పోతే బెటర్ అనమాట. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న యూస్ చేయడం కంటే మనం తీసుకెళ్ళింది మంచిది. ఎందుకంటే ఎలాంటి ఘాట్లు పడకుండా స్మూత్గా గుండు గీసేయచ్చు అనమాట. మా బుడ్డోడు చూడండి, వాడికి చెక్కలు గల్ చేసినంత ఫీలింగ్ అవుతుందన్నమాట అనుకుంటా నాకు తెలిసి. చూడండి ఎంత శాంతంగా జీవించుంటున్నాడో. ఈ వీడియో చూస్తూ ఉంటే నాకు నవ్వు వస్తుంది. ఆ నవ్వుతో మాటలే రావడం లేదు నాకు. మా బుడ్డోడి గుండు నున్నంగా భలే ఉంది, దగ్గ దగ్గ మెరిసిపోతుంది గుండె అయితే. అసలు చూడండి ఎంత చక్కగా ఉందో, గుడ్డు భలే ఉంది వాడికి. ఇంకా గుండు మొత్తం అయిపోతే ఇంకా లో పైన ఉంది కదా దండ మొత్తం వాళ్ళు తీసేసుకుంటారనమాట గుండు చేసిన వాళ్ళైతే. ఇంకా ఘాటు పడకుండా చక్కగా తీశాడు అబ్బాయి అయితే. జాగ్రత్తగా తీయి, నీకెంతైనా డబ్బులు ఇస్తాం కావాలంటే చిన్నగా తీ అని చెప్పారు వాళ్ళ డాడీ వాళ్ళ నాయనమ్మ అయితే. ఇంకా ప్రశాంతంగా గుండు కూడా మొత్తం అయిపోయింది. ఇంకా స్నానంతో చేసి వాళ్ళ అమ్మమ్మ తెచ్చిన డ్రెస్ అయితే నేను వేసేసాను అనమాట. ఇంకా dargah లోపలికి వెళ్ళిపోదాము. ఇంకా ఫాతియా అయితే చేయించాలి. ఈ ఫాతియా చేయించే దగ్గర చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఫ్రైడే, అందులో చాలామంది ఉన్నారు. అసలు ఎంతమంది ఉన్నారంటే అసలు బయట కూర్చోవడానికి కూడా అంత గ్యాప్ లేదనమాట. ఫ్రైడే రోజు ఎక్కువ మందే ఉంటారు మ్యాక్సిమమ్, ఎందుకంటే ఫ్రైడే కదా. దాంట్లో dargah దగ్గరికి గురువారం ఫ్రైడే అయితే తప్పకుండా జనాలు ఉంటారనమాట. మా ఆయన అయితే తడిసిపోయారనమాట. ఆ ఫ్యాన్ లేకపోయి ఉంటే మా పరిస్థితి ఎందుకని దేవుడికి ఎరుగు. ఇంకా ఈ వీడియో పెట్టాలి అనే ఉద్దేశం ఉండి ఉంటే నేను పిన్ను వీడియో తీసేదాన్ని. వద్దులే అనుకున్నాం కదా అని చెప్పేసి కొంచెమే వీడియో తీశాను. అప్పటికి మ్యాక్సిమం అవి తీసేసాను అనుకోండి. చూశారు కదా ఎంతమంది ఉన్నారు. ఫ్రైడే రోజు నమాజ్ టైమింగ్స్లో dargah అయితే మూసేస్తారు. అందుకే ఇంకా క్లోజ్ చేస్తున్నారు కదా, ఇంకా ఓపెన్ చేసేంత వరకు అయితే అందరూ బయట కూర్చున్నాము. చూసారు ఎంతమంది ఉన్నారో, అంతమంది తలుపు తీయంగా లోపలికి వెళ్ళిపోతారు. అందరు ఫాతియా కోసం చేయించుకోవడానికి బయట ఉన్నారన్నమాట. ఇంకా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి చాలా పవర్ఫుల్ చెట్టు అంట. అవి మాదేందో ఏవేమి మన కోరికలు ఏమైనా తీరకపోతే ఆ చెట్టుకి కాగితం ద్వారా కడితే ఆ చెట్టుకి అవుతుందంట. నాకు తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. మీకేమైనా యూజ్ అయితే ఏఎస్పేటకి వెళ్ళి అక్కడ విష్ కోరుకోండి. ఇంకా చూసారు కదా, ఇక్కడ అందరూ భజన అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. ఇంక బయటకు వస్తే చూడండి, సెగ అయితే అంతా అంత లేదు, మామూలుగా లేదనమాట సెగ. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అక్కడ ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అయితే తెచ్చాం కదా, మేము ప్రిపేర్ చేసేసుకొని ఇంకా అక్కడ వాళ్ళు బెగ్గర్స్కి అయితే ఇద్దామని ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అత్తమ్మ మా ఆయన అయితే ఇద్దరు ప్యాక్ చేసేసి ఇంకా కార్లో పెట్టేసుకొని ఇంకా ఇచ్చేయడమే. మా బుడ్డోడి Gundu బాగా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము. ఎక్కడ ఇక్కడ మేము మళ్ళీ ఆఫ్రికాకి వచ్చేది ఉండే ఇంకా మాకు టైం సరిపోలేదనమాట, అందుకే గ్రాండ్గా చేయలేకపోయాము. ఇంకా తన ఇంకా ఫంక్షన్ ఉంటుంది కదా, ఒడుగుల ఫంక్షన్, ఆ ఫంక్షన్ అయితే ఇంకా గ్రాండ్ చేద్దాం అనుకొని ఇంకా మేము నలుగురం అయితే వచ్చేసామన్నమాట కారు మాట్లాడేసుకొని. మా అత్తమ్మ ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చేసారు. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి అని చెప్పి ఇంకా ఒక్కొక్కరిలా ఇచ్చేస్తున్నాను. ఎన్ని ప్యాకెట్స్ వస్తే అన్ని ప్యాకెట్స్ ఇచ్చేసి ఇంకెళ్ళిపోదాము. ఇక్కడ ఎన్ని ప్యాకెట్స్ ఉన్నప్పటికీ అక్కడ సరిపోవన్నమాట, అంతమంది ఉంటారు బెగ్గర్స్. ఎన్ని ప్యాకెట్స్ కట్టుకున్నా కూడా ఇంకా కొరవగానే ఉంటుంది. అందుకే ఎవరికి తోచినంత వరకు మ్యాక్సిమం వచ్చినంత వరకు అయితే ఇచ్చేసాము ప్యాకెట్స్ మొత్తం. మేము ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట వీళ్ళ అందరికి ఇవ్వడానికి కూడా. అక్కడ ఆ సెగకి వండలేము, ఇంకా మేము కూడా ఇక్కడ తినేస్తున్నాము. ఇక్కడ మామిడి చెట్టు అది తోట ఉంటే అక్కడ కారు అయిపేసుకొని ఇక్కడ తినేస్తున్నాము ఇక్కడ మేము. అసలు ఆ లోపల అయితే బంగినపల్లి మామిడికాయలు ఉన్నాయండి. తలుపు తీస్తే నేను లోపలికి దూరేద్దాను. ఇంకా తోటమాలి చూస్తే తరిమేసుకుంటాడేమని చెప్పేసి ఇంక గమ్ము అయిపోయాను. మా అత్తమ్మ అయితే నేను నెల్లూరులో ఇప్పిస్తాలేపా అమ్మ అని చెప్పింది, అందుకే గమ్ము అయిపోయాను. మా అమ్మమ్మ అయితే ఆ బుడ్డోడితో ఆడుకుంటా ఉన్నారు. ఇంకా అన్నం తినేసి ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా మా ఇంటికి వెళ్ళిపోవడమే. అసలు ఆ ఎండకి ఆకలి కూడా అవడం లేదనమాట. నేను కొంచెం తినేసి లేచి వచ్చేసాను. అసలు ఆకలి లేదు, ప్రశాంతంగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని subscribe చేసుకుని మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then.